Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మనము ఎప్పుడు చేసుకొని తినే ఇడ్లీ దోశ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా పల్లీలతో దోశలు తయారు చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ దోశలోకి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా తీసుకున్నా కానీ టేస్ట్ అదిరిపోతుందండి. అప్పటికప్పటికి చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి పల్లీలతో దోశలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి.
ఫ్రెండ్స్, పల్లీలతో దోశలు తయారు చేయడం కోసం ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యం ప్లేస్లో మీరు సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు. అదే కప్తోనే హాఫ్ కప్పు పల్లీలను కూడా తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకుంటూ ఈ బియ్యాన్ని పల్లీలను ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత నీళ్ళు వంపేసుకొని మళ్ళీ ఇందులో నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని పల్లీలను ఒక రెండు గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. చూడండి, రెండు గంటల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పల్లీలు అలాగే బియ్యం బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ మనం పక్కకు వంపేసుకోవాలి. ఇలా బియ్యంలో నీళ్ళని వంపేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టుకున్న పల్లీలను ఇందులోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి అన్నీ వేసుకున్నాక ఇందులోకి ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి మిక్సీ పట్టుకున్న పిండి అంతా వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూసుకోవాలి. మరీ తిక్కుగా ఉండొద్దు, అలాగని మరీ పల్చగా కూడా చేసుకోవద్దండి. ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ని పెట్టుకొని హీట్ చేసుకున్నానండి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి.
మీరు ఎప్పుడైనా దోశలు వేసేటప్పుడు దోశ చాలా ఈజీగా రావాలి అంటే ఐరన్ ప్యాన్కి కానీ నాన్ స్టిక్ పెన్నానికి కానీ ఇలా కొద్దిగా నూనె పోసుకొని ఉల్లిపాయతో రుద్దుకున్నారంటే దోశలు చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు పెన్నం మీదకి ఒక రెండు గంటల వరకు పిండిని పోసుకొని ఈ విధంగా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ దోశలు పెద్దగా వేయటం లేదండి, కాస్త మీడియం సైజులో వేస్తున్నాను. మీరు కావాలంటే పెన్నం ఫుల్లుగా అయిన దోశని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంట సిమ్లోనే పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకొని రెండు వైపులా ఎర్రగా దోశని బాగా కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు కూడా కాల్చుకోవాలి.
ఇలా దోశను రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరొక దోశను ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెన్నం మీదకి ఒకటిన్నర గంట వరకు పిండిని పోసుకొని ఈ విధంగా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మందంగా కొంచెం మందంగా ఈ సైజులో వచ్చేలాగా వేస్తున్నాను కాబట్టి చిన్న చిన్న దోశలు వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్దగైన దోశని వేసుకోవచ్చు. ఈ దోశ మీదకి ఒక టీ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశని బాగా కాల్చుకోవాలి.
ఇలా దోశ రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఈ దోశను ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా మనం ఈ విధంగానే దోశలు రెడీ చేసుకోవాలి. నేను.
ఇక్కడ నేను ఆ పిండితో దోశలన్నీ వేసుకున్నానండి. ఇలా దోశలన్నీ ఒకదాని మీద ఒకటి వేయడం వల్ల ఈ దోశలు చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. ఈ దోశలోకి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే ఈరోజు పుట్నాల పప్పుతో చట్నీని తయారు చేస్తున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్గా అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకటి రెండు తినే వాళ్ళు కూడా ఈ దోశని మూడు నాలుగు తిన్నా కూడా ఆశ్చర్యం లేదండి, అంత బాగుంటాయి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా పల్లీలు బియ్యంతో మన దోశలు ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.